ఎక్కడ చూసినా కానీ మోటార్ మోటార్ అంటున్నారు. అసలు ఏంటి సార్ ఇది మోటార్, ఈ స్పెషాలిటీ ఏంటి అసలు ఇది?
మనకు వరి పొలంలో వచ్చేటటువంటి కాండం తొలిచే పురుగును, ఆకు చుట్టు పురుగుని రెండింటిని కూడా సమర్థవంతంగా నివారిస్తుంది.
సో ఇప్పుడు రెండు సపరేట్గా వాడాల్సిన మందుని ఇది ఒకటే చేసి రెండింటికి పనిచేస్తుంది.
Yes, exactly sir.
అంటే వేరే కంపెనీ నుంచి చేయండి ఇదేలా చేస్తుంది ఒకటి.
సాల్యుబుల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉండటం వలన ఇది నీటిలో బాగా కరిగేసి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క నాజిల్కి అడ్డపడదు. ఎందుకంటే ఇది నీటిలో బాగా కరిగి ఆ యొక్క నాజిల్స్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఈవెన్గా పడుతుంది కాబట్టి అలాంటి సమస్య అనేది రాకుండా ఉంటుంది.
సార్ ఇప్పుడు వేరే కంపెనీల మందుకి మోటార్కి డిఫరెన్స్ ఏంటి సార్?
మార్కెట్లో దొరికే ఏ మందును చూసినప్పటికీ కూడా మీకు అన్ని మందులు కూడా ఈ యొక్క నాలుగు దశల్లో గొంగళ పురుగును మాత్రమే చంపగలుగుతాయి.
ఈ మొగిపూర్ సమస్య గురించి ఎక్కడ అడిగినా కానీ అందరూ ఒకటే చెప్తున్నారు, మోటార్ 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 అని. అసలు ఈ మోటార్ ఏంటి, మొగిపురుగు సమస్య గురించి ఇది ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ పరశురామయ్య గారు, south and east marketing head. Hi sir.
Hi Ajay.
Sir ఇందాక అన్నట్టు ఎక్కడ చూసినా కానీ మోటార్ మోటార్ అంటున్నారు. అసలు ఏంటి సార్ ఇది మోటార్, ఈ స్పెషాలిటీ ఏంటి అసలు ఇది?
మోటార్ అనేది ఒక కీటకనాశిని. మోటార్ మొట్టమొదటగా ఇది మనకు వరి పొలంలో వచ్చేటటువంటి కాండం తొలిచే పురుగును, ఆకు చుట్టు పురుగుని రెండింటిని కూడా సమర్థవంతంగా నివారిస్తుంది.
ఓకే.
యాక్చువల్గా సాధారణంగా రైతులు మనకి మొవ్వ పురుగుకి ఒక మందు, ఆకు చుట్టు పురుగుకి ఇంకో మందు కొడతారు. కానీ మోటార్ విషయంలో మీరు మోటార్ గనక రైతు గనక వాడినట్లయితే అది మనకి వరి పొలంలో వచ్చేటటువంటి మొవ్వ పురుగు అంటే కాండం తొలిచే పురుగుని, అదేవిధంగా ఆకు చుట్టు పురుగుని అంటే ఆకు ముడత పురుగుని రెండింటిని కూడా అత్యంత సమర్థవంతంగా నివారిస్తుంది.
సో ఇప్పుడు రెండు సపరేట్గా వాడాల్సిన మందుని ఇది ఒకటే చేసి రెండింటికి పనిచేస్తుంది.
Yes, exactly sir.
ఓ super. అయితే సో ఈ మోటార్ ఉంది కదా, దీంట్లో అంటే వేరే కంపెనీ నుంచి చేయండి ఇదేలా చేస్తుంది ఒకటి?
ఈ యొక్క మందు యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఎస్జీ రూపంలో ఉంటుంది. మార్కెట్లో వచ్చేటటువంటి మందులు మనం చూసినట్లయితే కొన్ని గుళికల రూపంలో వస్తాయి, ద్రావకం రూపంలో వస్తాయి, కొన్ని మందులు పొడి రూపంలో వస్తాయి. కానీ ఈ యొక్క మోటార్ అనేది ఎస్జీ ఫార్ములేషన్తో వచ్చింది. ఎస్జీ అంటే సాల్యుబుల్ గ్రాన్యూల్స్. దీని యొక్క ప్రత్యేకత అనేది ఏ ఫార్ములేషన్కి లేదు. అందుకనే ఇంత రైతులలో ఈ యొక్క ప్రజాదరణ, రైతు ఆదరణ అనేది ఇది పొందింది. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టు ఏ ఫార్ములేషన్స్ వాడినా కూడా రైతు కొట్టేటప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క చిన్న నాజిల్స్ ఉంటాయి, నాజిల్ నుంచి ఆ యొక్క సొల్యూషన్, స్ప్రే సొల్యూషన్ బయటకు వస్తుంది.
స్ప్రే ద్వారా వస్తుంది,
అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే ఈ నాజిల్స్ దగ్గర అడ్డుపడతాయి.
గ్రాన్యూల్స్ అడ్డుపడతా. అవును
గ్రాన్యూల్స్ కానీ పొడి రూపంలో ఉన్న కానీ వేరే ఇతర రూపంలో ఉన్నటువంటి ఏ రూపంలో ఉన్నటువంటి కానీ అడ్డుపడతాయి.
అవును.
అప్పుడు రైతు ఏం చేస్తారంటే దాన్ని నోరు పెట్టి ఊదుతూ ఉంటారు. అలాంటప్పుడు ఒక్కోసారి పొరపాటున ఆ మందు అనేది లోపలికి వెళ్ళిపోతే రైతులు చాలా ఇబ్బందులు పడటానికి అవకాశం ఉంది. These are all pesticide.
C I D E cide means it's a poison, it's a chemical. So ఈ రకమైనటువంటి ఇబ్బందులు పడతారు. కానీ మోటార్ అనేది సాల్యుబుల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉండటం వలన ఇది నీటిలో బాగా కరిగేసి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క నాజిలికి అడ్డపడదు. అందువలన ఏమవుతుందంటే ఇతర మందులు వాడటం వలన ఏమవుతుందంటే ఒక దగ్గర ఎక్కువ, ఒక దగ్గర తక్కువ పడుతుంది. కానీ మోటార్ అలా జరగదు. ఎందుకంటే ఇది నీటిలో బాగా కరిగి ఆ యొక్క నాజిల్స్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఈవెన్గా పడుతుంది కాబట్టి అలాంటి సమస్య అనేది రాకుండా ఉంటుంది.
స్ప్రే ద్వారా కంప్లీట్ ఈవెన్గా ప్లస్ ఈజీగా సాల్యుబుల్ అయిపోతుంది మనకు వాటర్.
ఈవెన్గా పడుతుంది, ఎస్, ఈజీగా అవుతుంది.
సార్, ఇప్పుడు వేరే కంపెనీల మందుకి మోటార్కి డిఫరెన్స్ ఏంటి సార్?
పురుగు గనక మనం జీవిత చరిత్ర గనక చూసుకున్నట్లయితే దానికి ఫస్ట్ మేలు ఫిమేలు, దాన్ని మేము రెక్కల పురుగు అంటాం. ఈ రెక్కల పురుగు ఈ రెండు మేల్ అండ్ ఫీమేల్ మేట్ అయిపోయిన తర్వాతకి గుడ్లు పెడుతుంది. సో రెక్కల పురుగు నుంచి గుడ్లు వస్తాయి, గుడ్లు నుంచి గొంగళి పురుగు వస్తుంది, గొంగళ పురుగు నుంచి కోశస్థ దశకు మారిపోతుంది. ఈ యొక్క నాలుగు దశలు ఉంటాయి. అయితే ఈ నాలుగు దశల్లో మార్కెట్లో దొరికే ఏ మందును చూసినప్పటికీ కూడా మీకు అన్ని మందులు కూడా ఈ యొక్క నాలుగు దశల్లో గొంగళ పురుగును మాత్రమే చంపగలుగుతాయి. కానీ రైతు మోటారు గనక ఉపయోగించినట్లయితే మీకు రెక్కల పురుగు చనిపోతుంది, గుడ్లని పొదగనీయకుండా అందులో నుంచి గొంగళి పురుగులు ఫస్ట్ ఇన్స్టార్ అనేది రాకుండా ఉండటానికి ఎంతగానో ఇది పనిచేస్తుంది. ఎలాగో గొంగళి పురుగును అత్యంత సమర్థవంతంగా నివారిస్తుంది. ఈ యొక్క పురుగుకి ఉన్నటువంటి నాలుగు దశల్లో మూడు దశల్ని నిర్వీర్యం చేయగలిగేటటువంటి సత్తా ఉన్న మందు ఏదైనా ఉందంటే అది మోటార్ మాత్రమే అని మనం గట్టిగా చెప్ప.
మోటార్. అదే అదే జనరల్గా అయితే మిగతా అయితే ఓన్లీ తల్లి ఆ పురుగును మాత్రమే చంపేస్తుంది, అంటే మనకు కనిపించేది మాత్రమే చంపేస్తుంది. మనం అనుకుంటే రైతులం అబ్బా వెళ్ళిపోయింది కదా అని అనేసుకుంటాం, మళ్ళీ ఇంకా వారం పది రోజులు మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ మోటార్ ఏదైతే ఉందో కంప్లీట్గా వ్యానిష్ చేస్తుంది కాబట్టి మనకు రైతుకు చాలా బెనిఫిట్ అయిపోతుంది,
ఆ బెనిఫిట్ అనేది ఏ రకంగా ఉంటుందంటే మనకి ఈ యొక్క నాలుగు దశల్లో మూడు దశలను చంపటం వలన ఏమవుతుందంటే దీర్ఘకాలిక సంరక్షణ అనేది జరుగుతుంది రైతుకి. చాలామంది రైతులు ఇప్పుడు మొవ్వ పురుగుకు ఒక మందు, తర్వాత ఆకు చుట్టు పురుగు ఇంకో మందు, అదేవిధంగా ప్రతి పది రోజులకి వారం రోజులకి ఇంకొక మందు కొట్టాల్సి వస్తుంది. కానీ దీర్ఘకాలిక సంరక్షణ అనేది మోటార్ ద్వారా కలగటం వలన మీరు రైతులు వేరే మందులు వాడకం అనేది మధ్యలో ఇంకొక మందు కానీ ఇంకొక రెండు మందులు కానీ వాడకుండా ఉండటానికి అవకాశం కలుగుతుంది మోటారు యూజ్ చేయటం వలన. తద్వారా రైతుకి ఏమవుతుందంటే కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అంటే సాగు చేయటం వలన వచ్చేటటువంటి ఈ యొక్క ఖర్చు అనేది తగ్గిపోతుంది
ఖర్చు తగ్గిపోయింది కాబట్టి లాభం ఎక్కువ వస్తుంది.
ఆటోమేటికల్గా.
సో ఈ మందులో ఇంకా మన స్పెషాలిటీస్ ఏమైనా ఉన్నాయా సార్?
మోటార్ అనేది చాలా సైన్స్ ఉంది. ఎలాగంటే చాలా మందులు మీరు వాడినప్పుడు ఏమవుతుందంటే ఆ మందుకి విపరీతమైనటువంటి నొప్పి బాధ కలిగి చచ్చిపోతాయి. కానీ మోటార్ వాడితే ఏమవుతుందో తెలుసా, మనం ప్రశాంతమైనటువంటి చావుని ఇచ్చిన వాళ్ళు అవుతాం.
పురుగుకి.
పురుగు
కాబట్టి పురుగు మనల్ని తిట్టుకొని కూడా తిట్టుకోలేదు, శపించదు మనల్ని.
తిట్టుకోదు, శపించదు మనల్ని, ఇంకా.
అలాంటి ఇది సైన్స్ సార్. ఎందుకంటే ఈ యొక్క మోటార్ వాడటం వల్ల ఏమవుతుందంటే ఇది పురుగుకి పక్షవాతం వచ్చేటట్టుగా చేస్తుంది. పురుగు మనకి మామూలుగా ఒక మనిషికి పక్షవాతం వచ్చిందనుకోండి, ఏమవుతుంది, కాలు చెయ్యి పడిపోతుంది. అంటే బ్రెయిన్కి ఆ యొక్క యాక్షన్కి, అంటే కాలు కదపాలి చెయ్యి కదపాలి అనేటువంటి యాక్షన్ అనేది కట్ చేస్తుంది. సేమ్ మోటార్ కూడా ఆ పురుగులో ఉన్నటువంటి ఆ యాక్షన్ని కట్ చేస్తుంది. తద్వారా ఏమవుతుందంటే అది తినాలి లేదా ఇంకొక ఫీమేల్తో మేట్ చేయాలి అన్న విషయం కూడా దానికి తెలియదు. అదేవిధంగా ఆకలి దానికి ఆ విధంగా ఏమి చెయ్యాలో కూడా తెలియక చనిపోతుంది. అదేవిధంగా మోటార్ వల్ల, మోటార్ ఉపయోగించడం వలన రైతుకి చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి సార్. మోటార్ వాడటం వల్ల ఏమవుతుందంటే ఒకవైపు నుంచి మీకు కాండం దొల్చే పురుగు, ఆకు చుట్టు పురుగుని నివారించడమే కాకుండా రైతుకి ఎంతో మేలు కలుగుతుంది. మోటార్ ఉపయోగించటం వలన ఏమవుతుందంటే మీకు ఎక్కువ పిలకలు రావడానికి అవకాశం ఉంది. ఎక్కువ పిలకలు రావటం వలన ఏమవుతుందంటే మనకి ఎక్కువ కంకులు వస్తాయి.
ఎక్కువ కంకులు వస్తాయి,
ఎక్కువ కంకులు రావటం వలన ఏమవుతుందంటే మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది.
ఎక్కువ దిగుబడి రావటం వలన రైతుకి ఎక్కువ ఆదాయం వస్తుంది. అప్పుడు రైతు సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇది ఒకటి. రెండోది ఏంటంటే మీకు ఈ యొక్క మోటార్ వాడటం వలన ఏం జరుగుతుందంటే దీని యొక్క ఇందులో ఉన్నటువంటి సైన్స్ ఏంటంటే ఈ మోటారు ఉపయోగించిన తర్వాత ఈ యొక్క వరి మొక్కలన్నీ కూడా చాలా గట్టిగా స్టిఫ్నెస్గా తయారవుతాయి. తద్వారా ఏమవుతుందంటే మనకి ఈ యొక్క సూర్యకాంతి ఎక్కువ రావటం, కిరణజన్య సంయోగక్రియ అనేది బాగా జరగటం, ఇతర పురుగులు అదేవిధంగా ఇతర తెగుళ్ళు కూడా ఎక్కువగా అటాక్ కాకుండా ఉండటానికి కూడా ఇది ఇండైరెక్ట్గా పనిచేస్తుంది. ఇన్ని రకాలైనటువంటి లాభాలు అనేది ఈ యొక్క మోటార్ ఒక్క మోటార్లోనే ఉన్నాయి సార్.
Thank you sir, ఇలాంటి చక్కని ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు. జనాలకి ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, వరిలో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ కరెక్ట్ ప్రోడక్ట్ సార్ ఇది మోటార్. Thank you motor గురించి మాకు ఇన్డెప్త్గా సైంటిఫిక్గా చెప్పినందుకు
thank you Ajay గారు, ఈ అవకాశం ఇచ్చినట్టు మీకు కూడా కృతజ్ఞతలు.
Thank you. చూసారు కదండి, మార్కెట్లో అందరూ మోటార్ మోటార్ అంటే ఎందుకు అనుకున్నా, ఎందుకు నాకు ఇప్పుడు అర్థమైంది. ఇంత సైంటిఫికల్గా ఇంత ఉంటుందో నాకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక నుంచి మొగి పురుగు సమస్యకి ఒకటే సొల్యూషన్, ధనుకా వారి మోటార్. మీరే వాడి చూడండి, మీకేది అర్థమవుతుంది.